Podili RTC DM గారు, వేదికను అలంకరించిన మా పెద్దలు, పత్రికా విలేకరులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. నెల్లూరు జోన్ ఆర్టీసీ చైర్మన్గా sannapureddy Suresh Reddy అనేటువంటి నేను బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని మా డిపోలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ గ్యారేజీలు కానీ డిపోలు కానీ అన్నింటినీ సందర్శించడం, అక్కడ ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడం, పరిశుభ్రత విషయంలో కానీ ల్యాబొరేటరీస్ విషయంలో కానీ తగు సూచనలు చేసి మెరుగుపరచడానికి కోసంగా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నాం. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిందే కానీ విలీనం చేసినటువంటి యొక్క ఆర్టీసీని దానికి సరైనటువంటి నిధులు, దానికి కావాల్సినటువంటి ఆ ఉద్యోగస్తులకు కావాల్సిన బెనిఫిట్స్ కానీ చేయకపోగా దాన్ని గాలికి వదిలేసేసి మన డిపోలను కూడా వాళ్ళు తాకట్టు పెట్టడం జరిగింది. తాకట్టు పెట్టినటువంటి ధనాన్ని కనీసం ఆర్టీసీకి ఉపయోగించినట్టయితే ఈ రోజుకి ఇంకా మెరుగైనటువంటి పరిస్థితులు ఉండేవి. 5 సంవత్సరాల పాటు ఒకవైపు రోడ్లు పూర్తిగా గుంటలమయం అయిపోవడం, దాని కారణంగా 10 లక్షలు తిరిగినటువంటి బస్సే కండెమ్ అయిపోయేటువంటి పరిస్థితి వచ్చేసింది. పల్లె వెలుగులో కానీ ఎక్స్ప్రెస్లో కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. అందువల్ల ఆర్టీసీ ఒక్కసారిగా దాన్ని ఎదుర్కోవడం అనేటువంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. అందుకోసంగానే చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, వాళ్ళు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ఎక్కడైతే 15 లక్షలు లేకపోతే కండెమైనటువంటి బస్సుల స్థానంలో కొత్త బస్సులను ఇప్పటికే 3 భాగాలు ప్రవేశపెట్టడం జరిగింది. మనకు ఆ రకంగా కూడా కొన్ని బస్సులు అయితే ఇంకా రావాల్సినటువంటి ఇంకా చాలా ఉన్నాయి. ఆ రకంగా మనం పెద్ద ఎత్తున బస్సులు, కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. ఆర్టీసీ ఎంప్లాయీస్ని కూడా గత 10 సంవత్సరాలుగా మనం కొత్త వాళ్ళని తీసుకోలేదు. ఉన్న కార్మికులు పని భారంతో అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలతో సతమతం అవుతున్నారు. వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య బెనిఫిట్స్ లేవు. ఏదైనా ఒక కార్మికుడికి ఆరోగ్యం సరిగా లేకపోయినట్టయితే గతంలో ఎంత ఖర్చు అయినా సరే కార్పొరేషన్ ఖర్చు పెట్టేది. గవర్నమెంట్లో కలిసిన తర్వాత ఆ పరిస్థితి లేదు. రెఫరల్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా కానీ వీళ్ళకి తగినంత వైద్య సహాయం ఇప్పుడు లేదు. ఇవన్నీ కూడా తిరిగి మనం పునరుద్ధరించుకోవడానికి కోసంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా అన్నిటికీ అవకాశం ఇస్తున్నారు. రెండో వైపున మన
సౌండ్ వస్తుంది.
ఫ్యాన్ ఆపండి.
రెండో వైపున నరేంద్రంలో పర్యావరణ రహితమైనటువంటి బస్సులను ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో ఎలక్ట్రికల్ బస్సులు తీసుకురావడం అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క లక్ష్యం. ఆ దిశగా ఇప్పటికే వాళ్ళు ఒక హైయర్ బస్సులను అక్కడ ఎలక్ట్రికల్ వాళ్ళని ప్రైవేట్ వాళ్ళని కూడా తీసుకురావడం, వాళ్ళ ద్వారా బస్సులు తయారు చేయించడం, దానికి కావాల్సిన సెంట్రల్ సబ్సిడీ ఇవన్నీ కూడా కేంద్రం ఇస్తుంది రాష్ట్రానికి విరివిగా. ముందు మొదటి దశగా మన 700 బస్సులు పట్టణ ప్రాంతాలకి ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. అయితే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, టెండర్స్ పెట్టడం ఈ ప్రక్రియలు నడుస్తూ ఉంది. అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క డీజిల్ బస్సులు నష్టాలను తగ్గించుకుంటూ ఎలక్ట్రికల్ బస్సులు కానీ అదే రకంగా మనకు కావలసినటువంటి ఈ రకరకాలైనటువంటి పద్ధతుల్లో ఈ ఖర్చు తగ్గించుకొని మనకు కావలసినటువంటి ఎలక్ట్రికల్ బస్సులు కానివ్వండి, బ్యాటరీ సిస్టమ్స్లో కానీ ఇట్లా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా మా ఖర్చు, మా ఎలక్ట్రిసిటీ మేమే భరించడానికి కోసంగా సోలార్ రూఫ్ ఏదైతే ఉందో ప్రతి డిపోల పైన సోలార్ రూఫ్ తీసుకురావాలి. దాని ద్వారా మనకు కావలసినటువంటి విద్యుత్తును మనమే తయారు చేసుకోవాలనే చంద్రబాబు గారి ఆలోచన. ఆ దిశగా కూడా ఆలోచన జరుగుతూ ఉంది. అయితే మధ్యలో ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానం ప్రకారంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నాటికి మేము మహిళలకి తప్పనిసరిగా ఫ్రీ బస్ ఇవ్వబోతున్నాం. ఈ ఫ్రీ బస్ ఇచ్చేటువంటి సందర్భంలో మా యొక్క డిపోలను సందర్శించి అక్కడ ఏమి లోపాలు ఉన్నాయో తెలుసుకొని వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదిక పైన చేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ప్రయాణికుడికి కూడా వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందించడానికి కోసంగా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఒక యాప్ పెట్టారు. ఆ యాప్ ద్వారా ప్రజలు నేరుగా కూడా ముఖ్యమంత్రి ఆఫీస్కి విషయాలు తెలుస్తున్నాయి. వారు వారానికి ఒకసారి మన ఎండి గారితో కానీ ఉన్నతాధికారులతో వారు సమీక్ష చేస్తున్నారు. మేము కూడా క్షేత్రస్థాయిలో తిరిగి పరిశీలించి మా డిఎంలకి తగు సూచనలు ఇచ్చి వీటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి కోసంగా చేసే ప్రయత్నంలోనే భాగంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా వాటర్ రిసోర్స్ అనేటువంటిది ఆర్టీసీలో సరిగా లేకపోతే టాయిలెట్స్ సరిగ్గా ఉండవు. వాటికి రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవనేటువంటి ఫిర్యాదు ఉంది. కాబట్టి నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వెను వెంటనే దానికి కావాల్సినటువంటి నీటి సదుపాయాన్ని ఆ పైప్ లైన్స్ పోయి ఉన్నా లేకపోతే కొత్త బోర్వెల్ ఏదైనా వేయాల్సి ఉన్నా ఏ రకంగానైనా సరే ముందు వాటర్ మెరుగుపరిచి టాయిలెట్స్ మరింత మెరుగైనటువంటి పరిస్థితి తీసుకొని వస్తాం. అదే రకంగా పాత బస్సులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క పాత బస్సుల స్థానంలో కూడా ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి గారు ఒక 1000 కోట్ల రూపాయలు బడ్జెట్తో ఏమేమి దీనికి కావాల్సినటువంటి హంగులు ఏవైతే ఉన్నాయో రేపు మళ్ళా మనం కర్ణాటక, తెలంగాణ మిగతా రాష్ట్రాల కంటే మెరుగైనటువంటి ఈ సౌకర్యాలు రేపు ఆగస్టు 15 తర్వాత మహిళలకు ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన బోర్డు ఇప్పటికే ఒకసారి మీటింగ్ జరిగింది, మళ్ళా రేపు రెండోసారి మీటింగ్ జరుగుతుంది. మధ్యలో ఇవాళ ఆర్టీసీ బోర్డు మీటింగ్ జరగబోతుంది 8వ తారీఖున. డైరెక్టర్స్ అందరితో కలిపి ద్వారకా తిరుమలరావు, కొనకళ్ళ నారాయణ గారు, ఢిల్లీ నుంచి వచ్చేటువంటి కొంతమంది డైరెక్టర్స్ అందరితో కలిపి ఈ బోర్డు మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా ఇవాళ మనకు ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో, అంటే ఏదైతే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆర్టీసీ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దానికి కావలసినటువంటి నిధులు కూడా మనం రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కేంద్రం ఇచ్చేటువంటి స్వచ్ఛ భారత్ నిధులను కూడా ఆర్టీసీ టాయిలెట్స్ లేదా పారిశుధ్యానికి మేము అడుగుతూ ఉన్నాం. ఆ రకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రధానంగా ఆర్టీసీకి ఇబ్బంది ఎక్కడ ఉందంటే ఈ సర్వీసెస్ దగ్గరే సమస్య ఉంది. దాన్ని కొంత లిబరలైజ్ చేసి కొంత దానికి కావాల్సిన ఫండ్స్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో మేము కూడా రిపోర్ట్ ఇస్తాం, ఆ రకంగా డిమాండ్ చేస్తాం. దానికి కావాల్సినటువంటి వసతులు సమకూర్చుకుంటేనే రేపు మహిళలు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు, బస్ సౌకర్యాలు కానీ, లేదా టాయిలెట్స్ కానివ్వండి, లేదా బల్లలు కానీ, ఆ క్లీన్నెస్ కానీ ఇవన్నీ ఉండడానికి కోసంగా ప్రత్యేకించి వారు కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 500 కోట్ల రూపాయలతో కొత్త బస్సులు కూడా కొన్ని కొంటాం. అన్నిటినీ తీసుకొని వచ్చి మళ్ళీ ఆర్టీసీకి పూర్వ వైభవం, గతంలో ఏ రకంగా అయితే మేము ఆర్టీసీని ఏషియాలోనే నంబర్ 1 స్థానంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ రోజు ఉన్నటువంటి ఎండి గారు సురేంద్ర బాబు 1/19 తీసుకొచ్చి ఏదైతే కార్మికులకి వాళ్ళకి ఏదైతే ఉద్యోగం అనేటువంటి భద్రత కల్పించి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చాడో ఆ చట్టాన్ని కూడా అమలు చేయమని రేపు మేము బోర్డులో కూడా గట్టిగా అందరం కలిసి డిమాండ్ చేయబోతున్నాం. ఒకవైపున ఆర్టీసీ కార్మికులకి న్యాయం జరగాలి, ప్రజలకి మెరుగైన సౌకర్యాలు రావాలి. దాంతోపాటు ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఈ కాంట్రాక్ట్ లేబర్కి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ కడుతున్నటువంటిది మనమేమో కడుతున్నాం మన ఆర్టీసీ తరఫున, అది ఇంప్లిమెంట్ అవుతుందా లేదనేటువంటిది మనం ఎంప్లాయర్కి వదిలేసాం. అలా కాకుండా మనం కూడా ప్రతి డిఎం కూడా ఆ రకంగా దాన్ని తనిఖీ చేసి చిట్ట చివరి బెనిఫిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబానికి వైద్య సేవలు కానీ, లేదా వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయినా, లేదా వాళ్ళ కుటుంబంలో ఏదైనా కార్యక్రమాలు జరిగినా దానికి ఈఎస్ఐ నిధులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఇప్పించేటువంటి విధంగా కూడా ఈ బాధ్యతను కూడా మనం తీసుకోవాలి. గతంలో ఈఎస్ఐ డైరెక్ట్గా మనం డబ్బులు కట్టేస్తే కార్డు ఇచ్చేసేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఆ పని తీసుకోవట్లేదు. కాబట్టి మనమే మన ఎంప్లాయర్ ద్వారా ఆ రకంగా ఎవరైతే కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఆ రకమైన బెనిఫిట్ అందించే విధంగా రాబోయేటువంటి బోర్డు మీటింగ్లో కూడా దానిపైన చర్చ జరుగుతుంది. దాని ద్వారా కూడా అందరి డిఎంలు కూడా ఆ ప్రత్యేకంగా దాని సూచనలు కూడా వస్తాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్టీసీ ఇవాళ ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు ఇవాళ ఈ రవాణా రంగంలో పోటీ పడేటువంటి ఒక వ్యవస్థ ఇది. ప్రైవేట్ బస్సులతో సమానంగా మనం పోటీ పడ్డప్పుడే ప్రయాణికులు మన వైపు అట్రాక్ట్ అవుతారు. ఇవాళ మనకు పాత బస్సులు అయినటువంటి కారణంగా ఆ రకంగా మనకి కొంత ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి పాత బస్సులు ఏదైతే కాల అయిపోయినటువంటి 15 లక్షలు ఆ పైన తిరిగిన బస్సుల స్థానంలో కొత్తగా బస్సులు తీసుకురావాలి.
అదే రకంగా ఆర్టీసీ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో, బస్ డిపోలు ఏదైతే ఉన్నాయో వాటిని యొక్క సుందరీకరణ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలని మనం అట్రాక్ట్ చేసుకోగలగాల, ప్రజలకి మరింత మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా, ఆ రకంగా ఇవ్వగలిగేటువంటి పరిస్థితిని మనం కల్పించాలా, వాటిని ఇంకా కొంత మెరుగు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రయాణికులు ముఖ్యంగా వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు కోరుకున్నట్టుగా మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానీ, పరిశుభ్రత కానీ ఇవి కొంత మరింత మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది నా యొక్క ఈ పరిశీలనలో కూడా అర్థమైందని చెప్పి తెలియజేస్తాను.
Sir, private travels.
యాక్చువల్గా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరించాలా. మాకున్నటువంటి స్టాఫ్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మా సెక్యూరిటీ స్టాఫ్ అనేటువంటిది ఇక్కడ ఎంతమంది ఉంటారు సార్? ఇద్దరు ఉంటారా? ఐదుగురు ఉంటారు. వీళ్ళకి ఒక షిఫ్ట్లో ఇద్దరు, ఇంకో షిఫ్ట్లో ఇద్దరు అట్లా ఉంటారేమో. కాబట్టి మేము ఈ విషయాన్ని ఎండి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
గతంలో క్యాంటీన్లో గొడవ జరిగినప్పుడు అధిక రేట్లు అమ్ముతున్న సందర్భంగా.
ఎండి గారు కూడా మన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీరు అన్నట్టుగా మా డిపో లోపలికి రావడం కానీ, మా డిపో ఎదురుగా ఉండడం కానీ ఇది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి, మా వ్యాపారం మేము చేసుకోవాలి. అంతేగాని ఆర్టీసీని ఆ రకంగా చేయడం తప్పు. కాకపోతే దాంట్లో మాకు ప్రభుత్వ సహకారం కూడా రావాలి. రేపు బోర్డు మీటింగ్లో కూడా దాన్ని కూడా మేము డిస్కస్ చేస్తాం. మేము ఎవరూ దాన్ని ఎంకరేజ్ చేయం. కాకపోతే వచ్చిన చిక్కల్లా వాళ్ళని అక్కడి నుంచి నిలపకుండా చేయడానికి పోలీస్ యొక్క సహకారం మాకు కావాల్సి వస్తుంది. ఆ సహకారం ప్రభుత్వం ద్వారా మేము తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
సంగతి కాదమ్మా, ఎక్స్ప్రెస్ సంగతి కాదు అసలు ఇప్పుడు మాట్లాడేది.
సార్, ఆర్డినరీ కూడా ఉన్నాయి సార్, ఆర్డినరీ కూడా ఉన్నాయి. మార్కాపురం, ఒంగోలుకి ఆర్డినరీ.
మార్కాపురం నుంచి ఒంగోలు కాదు సార్ మేము అడిగేది, పొదిలి నుంచి మార్కాపురం.
పొదిలి అక్కడి నుంచి తిరిగినప్పుడు ఇక్కడ నుంచి బెటర్ సార్, పొదిలి నుంచి బెటర్.
కరెక్ట్. ఇప్పుడు పొదిలి నుంచి కనిగిరి తిప్పినప్పుడు పొదిలి నుంచి మార్కాపురం
అవి తిరుగుతున్నాయి కదా. పెట్టొచ్చు కదా అంటారు.
అట్లా షటిల్కి అయితే మాకు ప్లాన్
ఎందుకు తిప్పట్లేదు
పెట్టొచ్చు కదా.
చేసుకోవచ్చు.
షటిల్ అడుగుతున్నాం.
మీరు పంచుకునేది కాదు సార్, మీరు కాదు పంచుకోవాల్సింది, ప్రయాణికులకు సౌకర్యము.
షటిల్ కావాలన్నా
షటిల్లో ఏదో ఒకటి ఏదైతే
షటిల్ అంటే మాకు అర్థమైంది.
ఇన్ని బస్సులు, ఈ పొదిలికి ఇన్ని బస్సులు, మార్కాపురం ఇన్ని బస్సులు అట్లుంటాయి.
ఆర్డినరీ షటిల్ పెట్టమని అడుగుతున్నాం. షటిల్ అడుగుతున్నాం.
గతంలో ఆర్టీసీలో ఉన్న ఉన్నతాధికారులు ఆ రకంగా దాన్ని అడ్జస్ట్ చేసినట్టున్నారు. మనం రేపు బోర్డు మీటింగ్లో అడుగుదాం, పర్మిషన్ అడుగుతాం.
చూడండి సార్, అది కొంచెం గమనించి, ఎందుకంటే ప్రయాణికులు చాలా మంది ఉంటారు,
అలాగే
ఆటోలను ఆశ్రయించడం వల్ల ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి కదా.
రైలు కనెక్టివిటీ కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్
ఆటోలు తిరుగుతాం.
అవును, ఆర్డినరీ ఎక్కేది ఎవరంటే వీళ్ళే, పల్లెల్లో వాళ్ళే.
అయినందువల్ల కానీ
వాళ్ళ కోసం ఆర్డినరీ లేకపోవడం వల్ల ఆటోలను ఆశ్రయిస్తారు.
స్టేజీలు కూడా చాలా స్టేజీలు ఉన్నాయి సార్.
దొనకొండకి బస్సెస్ చాలా తక్కువ సార్. పొదిలి టు దొనకొండ సర్వీసులు చాలా తక్కువ. దాంతో ఆటోలు ఎక్కువ తిరుగుతున్నాయి. ఈ ఆటోలు దొనకొండ టు పొదిలి సార్, మీ డిపో దగ్గర నుంచి ఆటోలు బయలుదేరి వెళ్తున్నాయి. కానీ బస్సులు లేక చాలా ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు చెప్పే రూట్లు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ దొనకొండ టు పొదిలి రూట్ అనేది చాలా తక్కువ.
నేను వచ్చా, బస్సులు పెంచాను సార్, 5 బస్సులు పెట్టాను.
కానీ ఆటోలు విపరీతంగా వెళ్ళిపోతున్నాయి పొదిలి నుంచి.
ఇంకా ఐదు కాక ఇంకా డిమాండ్ ఉందా?
గిద్దలూరు గొట్లకొట్టు కూడా అన్న.
ఇంతకు ముందు ఉండే 3 బస్సులు ఉన్నాయి ఇంతకు ముందు దొనకొండ.
క్యాంటీన్ సంగతి క్యాంటీన్లో రేట్లు అధిక రేట్లు అంటే కాదు, అధిక రేట్లు ఉంటే దాడి చేస్తున్నారు.
ఇందాక వాళ్ళు అడిగిల్లా నైట్ పూట ఉన్నాయి సార్, నైట్ పూట కూడా ఉంది.
ఇంతకు ముందు కూడా ఒక మహిళ మీద దాడి చేశారు.
కొంచెం మార్కాపురం కొంచెం సీరియస్గా ఆలోచన చేయండి సార్.
దాని మీద ఎటువంటి చర్యలు జరుగుతున్నాయి?
నేను కూడా రాస్తానండి లెటర్, చెప్పింది నేను కూడా పెడతాను.
మీరు పెట్టిన
ఒక మహిళ పైన దాడి చేశారు క్యాంటీన్ వాళ్ళు.
ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా?
Malapeta bus stand.
గతంలో ఒక 2 నెలల క్రితం క్యాంటీన్‌లో ఒక మహిళ కొనుగోలు చేస్తే మహిళ అధిక రేట్లో నడేసేసరికి ఒక 2 నెలల క్రితం ఒక మహిళ క్యాంటీన్‌లో కొనుగోలుకు వచ్చింది. ఆమె ఎక్కువ రేట్లు చెప్పింది అనేసరికి క్యాంటీన్ వాళ్ళు ఆమెపై దాడి చేశారు.
దాడి చేశారా?
అది పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కేసులు పెట్టుకున్న తర్వాత సరికి ఎఫ్ఐఆర్ ఎందుకు లేదో రిక్వెస్ట్ చేసి ఆగిపోయింది. గొడవలు అడిగితే ప్రశ్నిస్తే దాడులు జరిగే పరిస్థితి ఉంది సార్.
దౌర్జన్యం ఎవరైనా
క్యాంటీన్
వాళ్ళకి మెమో ఇచ్చి క్యాన్సిల్ చేయండి, అసలు ఇబ్బంది ఏముంది మనకి? ఏం భోజనం బాగాలేదంటున్నారు, మరి రౌడీజం వల్ల. ఎవరు ఆయన పేరేంటి?
G Srinivasarao sir. G Srinivasarao.
Sir నోటీసులు పిలిపిద్దామా? వీళ్ళు వెళ్ళిన తర్వాత పిలిపిద్దాం.
కొత్త రిక్రూట్మెంట్ ఏమైనా ఉందా సార్? సార్ కొత్త రిక్రూట్మెంట్ ఏమైనా ఉందా?
వాస్తవంగా మంచి ప్రశ్న అడిగావు మీరు. మనకి ఆర్టీసీలో ఒక 10 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు.
అదే
దాని కారణంగా చాలా ఒత్తిడితో డిఎంలు పనిచేయిస్తున్నారు. చాలా మందికి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగాలేవు. అంటే ఈ స్ట్రెస్ కారణంగా క్యాడర్ స్ట్రెంగ్త్ అనేటువంటి సిస్టమ్ వచ్చిన తర్వాత ఒక వాళ్ళ ఇంటికి దూరంగా పనిచేస్తున్నారు కార్మికులు, ఆర్టీసీ డ్రైవర్లు కానీ లేదా కండక్టర్లు కానీ. దాంతో వాళ్ళకి కొంతమందికి అయితే క్యాన్సర్లు కానీ, హార్ట్ స్ట్రోక్లు కానీ, బ్యాక్ పెయిన్లు కానీ, లేదా యాక్సిడెంట్లు కావడం, కాళ్ళు కొంతమందికి ఆపరేషన్ చేసుకోవడం, ఇట్లా డయాలసిస్ పేషెంట్స్ ఎన్నో రకాల ఇబ్బందులతో మ్యాన్ పవర్ లేదు, వాళ్ళకి ఓడి ఇవ్వలేరు. గవర్నమెంట్లో కలిపారు కదా, వాళ్ళకి ఇంకేదైనా డ్యూటీ అని ఇవ్వచ్చు, అట్లా ఇవ్వటంలే. అందువల్ల ఏంటంటే రిక్రూట్మెంట్ అనేది చాలా అవసరం ఇప్పుడు. అయితే మా చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు 3000 మందిని ఎమర్జెన్సీగా ఇవ్వమని. అయితే ఇప్పుడు మనకి పర్మనెంట్గా తీసుకుంటారా, టెంపరీగా తీసుకుంటారా, తీసుకోవాల్సిందే, ఏదో ఒక పద్ధతిలో తీసుకోవాలి. ఆంకాల్ డ్రైవర్స్ని తీసుకుంటున్నారు కానీ కండక్టర్ని తీసుకోవట్లే. వీటన్నిటికీ పరిష్కారాలు బోర్డు మీటింగ్లో కొంతవరకు వస్తాయి. రెండోది ముఖ్యమంత్రి గారి సమీక్షలో కూడా వస్తాయి. తప్పనిసరిగా మనకి మ్యాన్ పవర్ అవసరం ఉంది మీరు చెప్పినట్టుగా. దాని లేని కారణం చేత ఒక రకంగా పాపం డిఎంసి ఈ యొక్క బస్సులు తిప్పడం కూడా చాలా కష్టతరం అవుతుంది.
సార్ ఇంకొక మాట సార్, ఇంకొకటి సార్.
నేను వచ్చినాను కాబట్టి ఒక బాధ.
ఎవరో చేసి ఉండొచ్చు.
బాగానే ఉంది.
మీ సమక్షంలో డిఎం గారికి ఒక ప్రశ్న సార్. ఏలే సార్, మనకు పొదిలి నుంచి లాంగ్ జర్నీ వచ్చేసి హైదరాబాద్ తిరుపతి.
మీ అంచనా కరెక్టే, బాగుంది.
ఈరోజు బాగుంది.
హైదరాబాద్కి జర్నీ ఒకటే, తిరుపతి జర్నీ ఒకటే.
బాగుందా?
కానీ ఇటు ఎక్కువగా ఏసీ బస్సులు ఉన్నాయి, ఇటు ఏసీ బస్సులు ఎందుకని తిరుపతి సజెస్ట్ చేయాలి?
దీంతో ఏమవుతుందంటే సార్, గుండెల్లో ప్రాణాలు పెట్టుకుని వెళ్తున్నాం సార్. ఇప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరే అంటున్నారు సీట్ బెల్ట్ పెట్టుకోండి, కార్లలో చాలా జాగ్రత్తగా పెట్టుకోండి అంటున్నారు.
చాలా సార్లు అనొచ్చు సారు.
ఆర్టీసీ డ్రైవర్ వచ్చేసి 60 మంది వెనకాల కూర్చుంటే ఇతను వచ్చి ఓ పక్క టికెట్ వెనకాల చూస్తుంటాడు, ముందర చూస్తుంటాడు, ఏం చేస్తుంటాడు అర్థం కాదు. విషయం ఏంటంటే సార్, మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళు కూడా టికెట్లు కొట్టుకుంటున్నారు మధ్యలో.
సార్ మీ ఊరు మీదుగా
తాకట్టు సార్,
ఒకసారి మళ్ళీ చెప్పండి.
సార్ తిరుపతి సార్ Podili డిపోకు
తాకట్లో ఉన్న సార్.
తాకట్టు ఎన్ని వేల కోట్లు ఉంది సార్ తాకట్టు?
మరి ఆ 10 లక్షల కోట్లు అప్పు చేశాడు.
అవి మామూలు చెప్తా ఉంటారు సార్.
ఆర్టీసీ మీద ఎంత ఉందనేది నేను రేపు బోర్డు మీటింగ్లో తెలుసుకుంటాను.
సార్. తిరుపతి సార్ Podili depot నుంచి తిరుపతి ఒక బస్సు ఇవ్వండి సార్, మీ ఊరి మీదగా పోతుంటాం మేము కూడా.
అలాగే
నెల్లూరు నుంచి
సార్ రేపు మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత పథకం కదా, అది జిల్లా వరకా స్టేట్ మొత్తం సార్?
ఏదన్నా అందరికి ఉన్నాయి కదా తిరుపతికి, అన్ని డిపోలకు ఉన్నాయి సార్ తిరుపతికి, మా డిపో తప్పక.
స్టేట్ కూడా అండి, మిగతా రాష్ట్రాల కంటే భిన్నంగా బాగా ఉండేటట్టుగా చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు.
సార్. ఎక్స్ప్రెస్ మాట్లాడారా సార్?
ఎక్స్ప్రెస్ కూడా ఉంటుంది.
కూడా నోట్ this point కూడా.